Hello friends, welcome to my Mana Jobs Update channel. So ఇవాళ యొక్క వీడియో వచ్చి మనకి ఇండియన్ బ్యాంక్లో అప్రెంటిస్ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. సో ఇవాళ నుంచి మనము అప్లికేషన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి జాబ్స్ కోసం చూస్తున్నారో సో వాళ్ళకి ఇండియన్ బ్యాంక్లో అనేది మంచి ఆపర్చునిటీ. దీని యొక్క డీటెయిల్స్ పూర్తిగా మనము ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. ఎవరైతే ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నారో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో డైలీ ఒక జాబ్ నోటిఫికేషన్స్ అయితే కంపల్సరీగా నా నుండి వస్తుంది friends. So coming to the video, మనకి 1500 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యింది. సో క్లర్క్ లెవెల్లో ఈ పోస్టులు అయితే ఉంటున్నాయి. ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు అండ్ ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఓన్లీ ఒక ఎగ్జామ్ ద్వారానే మనకు సెలెక్షన్ అనేది చేస్తున్నారు. ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి వాళ్ళ మదర్ టంగ్ లాంగ్వేజ్ కూడా ఒక టెస్ట్ అనేది ఉంటుందంట. సో దీని యొక్క డీటెయిల్స్ అనేది మనం చివరి దాకా చూసి తెలుసుకుందాం. సో మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో జూలై 18th నుంచి మనము అప్లై చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ డేట్ అప్లై వచ్చి ఆగస్ట్ 7th అనమాట. దీనికి నెలకు శాలరీ వచ్చి మనకి 12,000 అంటున్నారు. 12,000 నుంచి 15,000. దీనికి వాళ్ళు ఏంటంటే సెలెక్ట్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పక్కాగా వాళ్ళకి అమౌంట్ అంటే శాలరీ అనేది ఇస్తున్నారు, అదే స్టైఫండ్ గా ఫ్రెండ్స్. సో టోటల్ గా వాళ్ళకి మొత్తం శాలరీ ప్లస్ స్టైఫండ్ వచ్చి 27 వరకు ఉంటుంది. సో నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా వచ్చి 82 పోస్టులు అని చెప్తున్నారు. అండ్ తెలంగాణకి 42. సో ఇక్కడ స్టేట్ లెవెల్లో వాళ్ళు చెప్తున్నారు తమిళనాడు ఇన్ని పోస్టులు. సో ఇలా మనకి టోటల్ 1500 ఉంటున్నాయి. ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు ఆ స్టేట్కి ఎలిజిబుల్ కాకపోతే మెరిట్ ప్రకారంగా ఇంకో స్టేట్ ద్వారా కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. బట్ ఆ స్టేట్కి తగిన లాంగ్వేజ్ కూడా అవసరం ఫ్రెండ్స్. సో ఇంకొక విషయం ఏంటంటే డిగ్రీ అనేది కంపల్సరీగా పూర్తి చేసి ఉండాలి. ముఖ్యంగా డిగ్రీ పాస్ అయ్యి 2021 ఏప్రిల్ తర్వాత అయి ఉండాలి. సో ఏజ్ అనేది కరెక్ట్గా వీళ్ళు ఆ 2021 తర్వాత వాళ్ళకి అని చెప్తున్నారు. సో 20 to 28 years లోపు ఉన్న వాళ్ళంతా అప్లై చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years age relaxation అయితే ఉంటుంది. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి 3 years, physically handicap వాళ్ళకి 10 years అంటున్నారు. అండ్ నెక్స్ట్ జనరల్ వాళ్ళకి అంటే ఉమెన్స్, విడో ఉమెన్స్కి, విడిపోయిన, సో ఇది చూసారు కదా, సో డివోర్స్డ్ ఉమెన్స్కి 35 ఇయర్స్ అనమాట. సో ఇది age relaxation. And stage 1, so మీకు చెప్పాను కదా ఓన్లీ ఒక ఎగ్జామే అని. సో ఈ ఎగ్జామ్ అనేది ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. టోటల్గా ఇది ఆన్లైన్లోనే మనం ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. 60 minutes exam, total 100 మార్క్స్కి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అందులో మనకి రీజనింగ్ అయితే తెలిసి ఉండాలి, అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఇంగ్లీష్ కూడా తెలిసి ఉండాలి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే మ్యాథమెటిక్స్ కూడా ఉండాలి, అండ్ జనరల్ అవేర్నెస్, బ్యాంకింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. సో ఇవైతే ఈ 5 సబ్జెక్ట్స్ మీద ఎగ్జామ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క రాంగ్ ఆన్సర్కి 1/4 మార్క్ అయితే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో జాగ్రత్తగా మనం ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్టేజ్ 2, అదే లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అన్నాను కదా, అదే ఫ్రెండ్స్ ఇది. సో ఎవరైతే ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత అయితే మెరిట్ ఆధారంగా ఫైనల్ సెలెక్షన్ అనేది చేస్తారు. సో ఇది గుడ్ ఆపర్చునిటీ. డిగ్రీ పాస్ అయిన తర్వాత ఈ బ్యాంకింగ్ సెక్టార్ కానీ ఫైనాన్స్ రంగంలో ఎవరైతే రావాలనుకుంటున్నారో సో వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అండి. అండ్ ఇందులో మనకి ఫీజు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 175 ప్లస్ GST అంటే 200 రూపీస్ పడుతుంది. అండ్ ఓబీసీ జనరల్ వాళ్ళకి మొత్తం 800 అండి, ప్లస్ ట్యాక్స్ కూడా యాడ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్. సో మనము అప్లై చేయాలనుకునే వాళ్ళు తొందరగా ఈ జాబ్స్ అనేది అప్లై చేసుకోండి. సో ఇంకా ఏదైనా మీకు రిలేటెడ్గా దీనికి డౌట్స్ ఉంటే నన్ను అడగండి, మా కమెంట్ బాక్స్లో పింగ్ చేయండి, మీకు డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. So that's all about today's video friends. Thank you for watching.